ఆల్ ఓవర్గా ఇప్పుడు బీటీ కనెక్టివిటీ ఒకవేళ చూస్తే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దగ్గరలో సబ్ స్టేషన్స్ కానీ టెక్నికల్గా ఎట్లాంటి ప్రాసెస్ ఉంటుంది ఏర్పాటు విషయంలో?
అంటే మనకు ఈ స్కీమ్లో ఇందాక నేను చెప్పినట్టు లోకల్ ప్రొడక్షన్, లోకల్ కన్జంప్షన్, అంటే మనం లోకల్గా ప్రొడ్యూస్ చేసి లోకల్గా వాడుకోవడానికి అవకాశం ఉండాలి. అంటే ఆ సబ్స్టేషన్లో మనకి ఎంత పవర్ డిమాండ్ ఉన్న దాన్ని బట్టి వాళ్ళు ఐడెంటిఫై చేసి సబ్స్టేషన్ వైజ్ మనకి కొంత క్వాంటిటీ ఐడెంటిఫై చేశారు. ఈ సబ్స్టేషన్ కూడా మనకి 5 కిలోమీటర్స్ లోపు ఉంటేనే మనకి ఇది వైబుల్ అవుతుంది.
ఓకే.
5 కిలోమీటర్స్ కంటే దూరం ఉంటే ఈ స్కీమ్లో అసలు ఎలిజిబిలిటీ లేదు. సో 5 కిలోమీటర్స్లో ఉండే ల్యాండ్స్ మనం దీనికి PM కుసుమ్లో అప్లై చేసుకోవచ్చు. దానికి మనమే మన రైతు బాధ్యత ఏంటంటే, మనం ఒకసారి దీనిలో అప్లై చేసిన తర్వాత పీపీఏ సైన్ చేసిన తర్వాత డాక్యుమెంటేషన్ తీసుకొని లీగల్ వెరిఫికేషన్ తీసుకొని వాల్యుయేషన్తో సహా మనం బ్యాంక్కి వెళ్తే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు మన ప్రాసెస్ చేసేసి సుమారు ఆల్మోస్ట్ 30 డాక్యుమెంట్స్ ఉన్నాయి. అంటే 30-40 ఇయర్స్ పహానీ కావాలి, వాల్యుయేషన్ కావాలి, ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు మనకి లోన్ ప్రాసెస్కి మనకు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత మనం టోటల్ మెటీరియల్ తీసుకొచ్చుకోవాలి. అంటే మనకి ఆల్మోస్ట్ లైక్ ఒక 50% వరకు మనకి ప్యానల్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇన్వర్టర్స్, మిగతా అవన్నీ జనరేటర్స్ అవన్నీ తీసుకొచ్చేసి మనం ఇన్స్టాల్ చేసేసి రైతు రెస్పాన్సిబిలిటీ మనం ఇక్కడ నుంచి అక్కడికి అప్లోడ్ చేయాలి. దాన్ని బట్టి మనకి బిల్లింగ్ అవడానికి అవకాశం అవుతుంది.